మొత్తానికి Game of Thrones spin off series A Knight of the Seven Kingdoms release date announce అయిపోయింది. ట్వంటీ ట్వంటీ సిక్స్ జనవరి నైన్టీన్త్న అది మనం జియో హాట్ స్టార్ లో చూడొచ్చు. Thirty minutes length, six episodes ఉంటాయి. వారానికి ఒక ఎపిసోడ్ వస్తుంది కనుక ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్కి అది కంప్లీట్ అవుతుంది. ఇక ఈ సిరీస్ ట్రైలర్ ని నిన్న అంటే అక్టోబర్ నైన్త్న న్యూయార్క్ కామికాన్ లో రిలీజ్ చేశారు. ఆ ప్రోగ్రామ్ కి George R R Martin, show runner Ira Parker, dunk గా నటిస్తున్న పీటర్ క్లాఫీ, ఎగ్గా నటిస్తున్న డెక్స్టర్ యాన్సర్లు అటెండ్ అయ్యారు. ఆ టైంలో స్టేజ్ మీదే మార్టిన్ సరదాగా కొందరికి నైట్ హుడ్ ఇస్తున్నట్టుగా యాక్ట్ చేశారట. షో గురించి కూడా మాట్లాడారు. ఇక ఈ షో మార్టిన్ రాసిన the hedge knight అనే కథను బేస్ చేసుకుని తీశారని మనకు తెలుసు. ఆయన ఈ సిరీస్ లో మూడు కథలు రాశారు. షోలో ఆ మూడు కథలకి మూడు సీజన్స్ ఉండొచ్చు. ఇక ఈ ఫస్ట్ సీజన్ ట్రైలర్ చూస్తే పూర్తిగా అంటే పూర్తిగా అది బుక్స్ లో స్టోరీని ఫాలో అవుతుంది. డైలాగ్స్ అయితే సేమ్ టు సేమ్ ఉన్నాయి. ట్రైలర్ ని చాలా వరకు లీనియర్ ఆర్డర్ లోనే కట్ చేశారు. ఈ సిరీస్ డార్క్ గా కాకుండా లైట్ హార్టెడ్ గా ఉంటుందని ఇప్పటికే షో రన్నర్ ఐరా పార్కర్ అన్నారు కనుక మనకి పెద్ద పెద్ద ట్విస్టులేమీ కనిపించకపోవచ్చు. అలాగే ఈ సిరీస్ లో dragons ఉండవు, మ్యాజిక్ ఏమీ ఉండదు. ఉండేది ఒకటే, అవే జౌస్టింగ్ గేమ్స్. ఎప్పుడు ఎవరు చూడనంత గొప్ప జౌస్టింగ్ సీక్వెన్స్ మనం ఈ సిరీస్ లో ఇవ్వాలి అని మార్టిన్ షో రన్నర్ కి చెప్పారట. అందువల్ల మనం బహుశా చివరి రెండు లేదా మూడు ఎపిసోడ్స్ లో పెద్ద జౌస్టింగ్ సీక్వెన్స్ ని చూడొచ్చు. ఇక ట్రైలర్ లో ఏముందో చూసేద్దాం. నేను ఆల్రెడీ ఈ షో స్టోరీ బుక్స్ లో ఎలా ఉంటుందో ఒక వీడియో చేశాను. కావాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్ లో ఉంటుంది, చూడండి. ట్రైలర్ బ్రేక్ డౌన్ లో కూడా చాలా స్పాయిలర్స్ ఉండొచ్చు కనుక సిరీస్ ఫ్రెష్ గా చూద్దాం అనుకుంటే ఈ వీడియో చూడడం ఆపేయండి. ఇక trailer length two minutes twenty two seconds ఉంది. అందులో ఫస్ట్ సీన్ లో dunk ఒక చెట్టు కింద గొయ్యి తవ్వుతున్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. సీన్ లో మూడు గుర్రాలు కూడా కనిపిస్తాయి. బాగా వర్షం పడుతూ ఉంటుంది. తర్వాత అతను ఆర్లాన్ ఆఫ్ పెన్నీట్రీ శరీరాన్ని పూడ్చిపెట్టడానికి తీసుకెళ్తూ ఉంటాడు. అతనే కథ చెప్తున్నట్టుగా dunk వాయిస్ ఓవర్ వినిపిస్తూ ఉంటుంది. నేను చిన్నప్పటి నుంచి సర్ ఆర్లాన్ ఆఫ్ పెన్నీట్రీకి స్క్వైర్గా ఉన్నాను అని చెప్తూ అతను చనిపోయినందుకు బాధపడుతున్నట్టుగా కనిపిస్తాడు. తర్వాత పచ్చని చెట్లు, ఒక చిన్న ప్రవాహం ఉన్న బ్యాక్గ్రౌండ్ లో ఈ కథ game of thrones జరగడానికి వందేళ్ల ముందు జరిగింది అని టెక్స్ట్ పడుతుంది. తర్వాత సీన్ లో అతను చెట్టు దగ్గర నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఆర్లాన్ తన్ని నైట్ ని చేశాడని, బలహీనుల్ని అమాయకుల్ని కాపాడే మంచి నైట్ గా ఉండమన్నాడని, అలాగే ఉంటానని ప్రమాణం చేశానని dunk చెప్తూ ఉంటాడు. నెక్స్ట్ సీన్ లో అతను చెట్టు కింద కత్తి దూస్తున్న సీన్ చివరి ఎపిసోడ్స్ లో అతను జౌస్ట్ కి ప్రిపేర్ అవుతున్న సీన్ కట్ అవుతుంది. ఆ తర్వాత ఒక స్టేబుల్ బాయ్ dunk నేను బేలా టార్గెరియన్ వా అని అడుగుతాడు. dunk కాదంటాడు. అయితే పక్కకి తప్పుకో అని రూడ్ గా చెప్తాడు అతను. dunk సారీ చెప్పేసి పక్కకి తప్పుకుంటాడు. తర్వాత అతను యాష్ఫోర్డ్ లో జరుగుతున్న టోర్నీ ప్రిపరేషన్స్ చూస్తూ ఉంటాడు. సీన్ నైట్ టైం కట్ అవుతుంది. నీ పేరేంటి అని ఎగ్ అడుగుతూ ఉంటాడు. సార్ dunk అంది టాల్ అని చెప్తాడు dunk. నిజానికి dunk కింగ్స్ ల్యాండింగ్ లో ఉన్న ఫ్లీ బాటమ్ లో పుట్టాడు, అనాథ. అతన్ని dunk అని మాత్రమే పిలుస్తారు. టోర్నీలో పార్టిసిపేట్ చేయాలంటే ఒక మంచి పేరు ఉండాలని పొడవుగా ఉంటాడు గనక అలా చెప్పేస్తాడు. చాలా తెలివైన వాడని ఎగ్ ఆ పేరు ఎప్పుడూ వినలేదే అంటాడు. నీకు మొత్తం సెవెన్ కింగ్డమ్స్ లో ఉన్న నైట్స్ పేర్లు తెలుసా అని కాస్త ఎమోషనల్ గా అడుగుతాడు dunk. మంచి నైట్స్ పేర్లు తెలుసు అని ఎగ్ రిప్లై ఇస్తాడు. మళ్ళీ స్టోరీ కాస్త వెనక్కి వెళ్తుంది. నెక్స్ట్ సీన్ లో యాష్ఫోర్డ్ లో జరిగే టోర్నీకి తీసుకెళ్తే అతనికి స్క్వైర్ గా ఉంటానని ఎగ్ dunk ని అడుగుతాడు. ఆ నెక్స్ట్ సీన్ లో అతను ఎగ్ ని వార్న్ చేస్తూ ఉంటాడు. నువ్వు నా గుర్రాలవి దొంగతనం చేసావంటే కుక్కలతో తరిమి పట్టుకుంటాను అని అతను అంటాడు. నీ దగ్గర కుక్కలు లేవు కదా అని ఎగ్ అడుగుతాడు. నేను సంపాదిస్తాను అని dunk అంటే ఎక్కడా అని ఎగ్ అడుగుతాడు. dunk మొరిగినట్టుగా అరుస్తాడు. ఎగ్ కొంచెం భయపడతాడు. ఈ మొరిగినట్టుగా చేయడం ఒక్కటి లేదు గాని మిగతా అంతా డైలాగ్స్ తో సహా బుక్స్ లో ఉన్నట్టుగానే జరుగుతోంది ఇప్పటి వరకు. ఆ తర్వాత టార్గేరియన్ సిజిల్స్ టోర్నీకి రావడం dunk చూస్తాడు. ఇవి మనం game of thrones లో house of the dragon లో చూసిన సిజిల్స్ కంటే కొంచెం డిఫరెంట్ గా ఉన్నాయి. ఈ సిజిల్స్ లో ఉన్న డ్రాగన్ల రెక్కలు చాలా పొడవుగా ఉన్నాయి. నెక్స్ట్ సీన్ లో ఏరియన్ టార్గేరియన్ dunk ని స్టేబుల్ బాయ్ అనుకుని తన గుర్రాన్ని చూసుకోమంటాడు. తను స్టేబుల్ బాయ్ కాదని dunk చెప్తాడు. అంత తెలివి కూడా లేదా అని ఏరియన్ అడుగుతాడు. నిజానికి తనకి తెలివితేటలు లేవని dunk కూడా నమ్ముతూ ఉంటాడు. తర్వాత మళ్ళీ నైట్ టైంలో పపెట్ షో జరుగుతూ ఉంటుంది. అక్కడ అతను పపెటీర్ టాన్సెల్లిని చూస్తాడు. అక్కడ మనం డ్రాగన్ పపెట్ ను కూడా చూడొచ్చు. ఆ తర్వాత అతను టోర్నీలో పార్టిసిపేట్ చేయడానికి పేరు రాయించుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న వ్యక్తి అవమానించడం కనిపిస్తుంది. తర్వాత ఇక సీన్స్ ఇంటెన్సిఫై అవుతాయి. ఈ రాయల్ ల్యాప్ డాగ్స్ ని ఎందుకు నువ్వు నీ బెటర్స్ లాగా ట్రీట్ చేస్తున్నావు అని ఎగ్ dunk ని అడుగుతాడు. వాళ్ళు నా బెటర్స్ అని dunk చెప్తాడు. తర్వాత dunk హంఫ్రేతో మాట్లాడుతూ ఉంటాడు. వాళ్ళకి పేరుంది, మంచి ట్రైనింగ్ ఉంది, నేను గెలవడానికి ఛాన్స్ ఎక్కడుంది అని అడుగుతాడు. ఏ ఛాన్స్ లేదని హంఫ్రే ఆన్సర్ ఇస్తాడు. తర్వాత పడుకుని ఉన్న dunk అండ్ ఎగ్లు ఒక షూటింగ్ స్టార్ ని చూస్తారు. చూసిన వాళ్ళకి లక్ వస్తుంది అని ఎగ్ చెప్తాడు. అయితే ఆ లక్ అంతా మనకే అంటావా అని కొంచెం అమాయకంగా dunk అడుగుతాడు. ఆ తర్వాత అతను షూటింగ్ స్టార్ తో రీపెయింట్ చేయించుకున్న తన షీల్డ్ ని చూసుకుంటూ ఉంటాడు. సీన్ జౌస్టింగ్ సీక్వెన్స్ కి మళ్ళీ వెళ్తుంది. నేను గౌరవంగా పోరాడాలి, కానీ ఒక్కోసారి ఆ ముసలాయనతో పాటుగా అంటే ఆర్లాన్తో పాటుగా నా ధైర్యాన్ని కూడా పాతి పెట్టేశానేమో అనిపిస్తూ ఉంటుంది అని అతను ఎగ్తో అంటూ ఉంటాడు. మరో సీన్ లో లోనెల్ బెరాథియన్ బీ టాల్ అంటాడు dunk ని. తర్వాత ట్రయల్ బై సెవెన్ లో ఆ జౌస్టింగ్ సీక్వెన్స్ కనిపిస్తూ ఉంటుంది. ఏప్రిల్ నైన్టీన్త్ వస్తున్నట్టుగా A Knight of the Seven Kingdoms పేరు పడుతుంది. ఇక ట్రైలర్ అంతా ఇందాక చెప్పినట్టుగా చాలా వరకు లీనియర్ గా ఉంది. కథలో లాగే ఆర్లాన్ చనిపోవడంతో స్టోరీ స్టార్ట్ అవుతుంది. అతన్ని పాతిపెట్టి యాష్ఫోర్డ్ లో జరిగే జౌస్ట్ లో పార్టిసిపేట్ చేయడానికి dunk వెళ్తూ ఉంటాడు. దారిలో ఒక ఇన్ దగ్గర గుండుతో బట్టలు లేకుండా ఉన్న కుర్రాడు dunk కనిపిస్తాడు. అతనే ఎగ్. సిరీస్ లో అతనికి పూర్తిగా బట్టలేశారనుకోండి. తన్ని కూడా యాష్ఫోర్డ్ కి తీసుకెళ్ళమని స్క్వైర్ గా ఉంటానని ఎగ్ dunk ని అడుగుతాడు. కానీ dunk అతన్ని తీసుకెళ్లకుండానే వెళ్ళిపోతాడు. dunk కి యాష్ఫోర్డ్ లో మళ్ళీ ఎగ్ కనిపిస్తాడు. వేరే ఏదో బండిలో అతను అక్కడికి వచ్చేసాడనమాట. ఇక అక్కడి నుంచి వదలకుండా dunk కూడా తిరుగుతూ ఉంటాడు ఎగ్. సరే అని dunk కూడా అతన్ని చేరదీస్తాడు. ఇద్దరి మధ్య కొంత బాండింగ్ ఫామ్ అవుతుంది. ఈలోగా టాన్సెల్లీ విషయంలో ఏరియన్తో గొడవ జరగడం, ఏరియన్ ని dunk కొట్టడంతో dunk ని అరెస్ట్ చేస్తారు. Aerion trial by seven demand చేయడం, dunk కష్టపడి ఏడుగురిని వెతుక్కోవడం, అటు ఏరియన్ వైపున అతని తండ్రి ప్రిన్స్ మేకార్, అన్న ప్రిన్స్ డేరాన్, ముగ్గురు కింగ్స్ గార్డ్ ఉంటే dunk వైపు మాత్రం పెద్దగా ఎక్స్పీరియన్స్ లేని నైట్స్ ఉండడం జరుగుతుంది. ఆ పోరాటంలో ఎవరు గెలిచారు అనేదే మనం స్క్రీన్ మీద చూస్తాం. Crown prince Baelor Targaryen Dunk వైపు నుంచి ఫైట్ చేయడమే పెద్ద ట్విస్ట్. మనం ఈ స్టోరీ గురించి, క్యారెక్టర్స్ అన్నింటి గురించి ఇంతకు ముందే కొంతవరకు చెప్పుకున్నాం. ఇప్పుడు మరింత వివరంగా ఒక్కో క్యారెక్టర్ గురించి మరిన్ని వీడియోస్ లో చెప్పే ప్రయత్నం చేస్తాను. ప్రతి ఎపిసోడ్ డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఇద్దామని అనుకుంటున్నాను. కనుక అవన్నీ చూడాలనుకుంటే నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ మాత్రం తప్పకుండా ఇవ్వండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బై బై.